హలో అండి, welcome to another short. ఈరోజు అయితే మాకు దగ్గరలో ఉన్నటువంటి సరోవర్ స్ట్రీట్ అనే హోటల్కి అయితే వెళ్ళాము. ఇది అవుట్లెట్లా ఉందన్నమాట. ఇక్కడ మేము గోదావరి మండి అన్న ట్యాగ్లైన్ నాకైతే బాగా నచ్చింది. సో వీళ్ళ దగ్గర ముందు వెళ్ళగానే మసాలా వడలు అయితే ఆర్డర్ చేసామండి. ఇవి చాలా టేస్ట్గా ఉన్నాయి. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కనుక నియర్ బై ఉండి వెళ్తే కనుక. తర్వాత శ్రీకర్ కోసం అయితే ప్లెయిన్ దోశ తీసుకున్నాడు తను. ఇంకా నా కోసం అయితే ఆనియన్ దోశ తీసుకున్నాము. దోశలు ఓకే పర్లేదు, తినేలాగా ఉన్నాయి. తర్వాత అయితే ఇంకా ఇక్కడ నాన్ వెజ్ టిఫిన్స్ కానీ బిర్యానీ, ఫ్రైడ్ రైస్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. టిఫిన్స్ కన్నా బిర్యానీస్ బాగుంటాయి అని చెప్పి అక్కడ చెప్పారనమాట. నేనైతే ఆనియన్ దోశ తీసుకున్నాను, తింటూ ఉన్నాను. సో మా హస్బెండ్ ఏంటంటే చిట్టి పెసరట్టు ఆ రోజు స్పెషల్లో ఉందని చెప్పారు. బట్ అవి ఏంటంటే ఇలా మాడిపోయి వచ్చాయి. ఇంకా అదర్వైజ్ టిఫిన్ అంతా బాగానే ఉంది. ఇంకా పర్టికులర్గా మీరు లెవెన్ తర్వాత లెవెన్ థర్టీకి అలా టిఫిన్ చేయాలి అంటే మాత్రం మీకు ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. మీకు దగ్గరలో ఉంటే నచ్చితే కనుక ట్రై చేయండి. Thank you.